చెప్పాను నేను.
తాగామన్నా మేము వేడి చేసి తాగుతున్నాము.
బాగా ఎక్కువ వస్తుంది మురికి.
బాగా ఎక్కువైంది అసలు. చెప్పాము అప్పటికి వాలంటీర్కి అందరికీ చెప్పాము, కాచుకొని తాగండి అమ్మా. నిన్న మాత్రం బీచింగ్ వాసన వచ్చింది వాటర్.
మీది ఎక్కడ కరెక్ట్ ఇల్లు ఇప్పుడు?
మాదే కమ్మసాసి గ్రౌండ్, బీకేపీ ఫంక్షన్ హాల్ రెండో
చాయలేని అది లక్ష్మారెడ్డి నగరా? కార్మికులు కాలనీ.
బీకేపీ ఫంక్షన్ హాల్ ఉందన్న.
జుట్టు ఏదో అంటారు అది
అదే అదే క్యాబిన్ ప్రాబ్లమే.
మాట్లాడారు, డాక్టర్లతో కూడా మాట్లాడారు. అవసరమైతే ప్రైవేట్ హాస్పిటల్కి మనం shift.
Excuse madam, three days ముందు నేను హింట్ ఇచ్చాను, డయేరియా ఉందని చెప్పి క్లియర్గా చెప్పాను. చూడండి మీరు, నేను ఆల్రెడీ పేపర్స్లో కూడా వచ్చింది, మీ స్టాఫ్ అందరికి చెప్పాను ఇట్లా జరుగుతుంది మేడం అని మీకు కూడా కాల్ చేసి చెప్పాను. చూసి మీరు ఇప్పుడు
Seventeen years age, young age అమ్మాయి, యంగ్ ఏజ్ అమ్మాయి, ఆరుగురు చనిపోయింది అమ్మాయి ఆల్రెడీ.
అంటే ఇన్నర్ రింగ్ రోడ్డు ఫేజ్లో ఉన్నాడు, శారదా కాలనీ ఉన్నారు, అలాగే అట్ the same time వీళ్ళందరూ ఉన్నారు, అందరు ఎనిమిది మంది ఇక్కడ ఉన్నారు. నేను మూడు రోజుల ముందు చెప్పాను మేడం మీకు,
బాడీ ఉంది చూడండి అమ్మా.
ప్లీజ్. నగరపాలక సంస్థ, నగరపాలక సంస్థ, నగరపాలక సంస్థ, down down M L A, down down M L A, down down M L A, down down commissioner, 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 M L A, mayor, M L A, M L A, M L A, M L A,
Commissioner, commissioner, mayor, mayor, M L A, commissioner, commissioner, mayor, M L A.
down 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 down
రాజీనామా చేయాలి అసమర్థ మేయర్ వెంటనే. Down down commissioner, down down commissioner,
Down down
down down.
down down commissioner, down down మంత్రి
down down.
నా ఇది కమిషనర్ కమిషనర్ గారి పూర్తిగా నిర్లక్ష్యం, హండ్రెడ్ పర్సెంట్ కమిషనర్ గారి నిర్లక్ష్యం.
విడదల రజని.
ఎందుకంటే మూడు రోజుల ముందు సాక్షాత్తు నేనే ఫోన్ చేసి చెప్పా ఆమెకి, ఈ విధమైనటువంటి ఓబులు అంటే వాలంటీర్లను పెట్టి భయపెట్టారు వాళ్ళు ఆ కుటుంబ సభ్యులందరినీ. ఆ పేటలో తొమ్మిది మంది హాస్పిటల్స్ జాయిన్ అయ్యారు. ఈ విషయం మూడు రోజుల ముందు కమిషనర్ గారి దృష్టికి తీసుకొని వెళ్ళాం. కానీ ఆమె ఇప్పుడు దాకా కూడా అధికారులను ఎక్కడ కూడా అప్రమత్తం చేయకుండా మేయర్ గారు ఈరోజు మా సోదరులు గారు చెప్పినట్టు సినిమా మీద, యాత్ర సినిమా మీద ఉన్నటువంటి మోజు వాళ్ళకి పేద ప్రజల ప్రాణాల మీద లేదు. గుంటూరు తూర్పు నియోజకవర్గ శాసనసభ్యుడు డ్రామాలు ఆడుకుంటా తిరుగుతూ ఉన్నాడు. ఎక్కడ కూడా పేద ప్రజలకు అవసరమైనటువంటి కార్యక్రమాల్లో ఇదే గుంటూరు నగరంలో అనేక స్లమ్స్లో ఈ విధంగా నీళ్లు వస్తూ ఉన్నాయి. మేము చాలా మందికి చెప్పడం జరిగింది, సోషల్ మీడియా ద్వారా వాళ్ళందరికీ కూడా గట్టిగా చెప్పడం జరిగింది, వేడి నీళ్లు తాగండి అని చెప్పి ప్రజలకు కూడా చెప్పడం జరిగింది. నిన్న భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం తిరుగుతూ ఉంటే వసంతరాపురంలో ఒక ఆడవ ఏడుస్తా ఉంది. ఎందుకు తల్లి ఏడుస్తా ఉన్నావు అంటే మంచినీళ్ళు సరిగ్గా లేక మా పాప మా పాపకి వామిటింగ్ స్టార్ట్ అయింది, నాకు భయం వేస్తుందని చెప్పి ఒక తల్లి చెప్పింది రాత్రి. ఆ విషయాన్ని కూడా మేమందరం ఉన్నాం నిన్న తిరిగేటప్పుడు. ఈ విధంగా గుంటూరు నగరంలో బిక్కు బిక్కు అనే బ్రతికే పరిస్థితి వచ్చింది. కానీ ఈరోజు అధికార పక్ష నాయకులందరూ కూడా వాళ్ళ నాటకాలు తప్ప ఎక్కడ ప్రజా ప్రయోజనాల కోసం పనిచేసేటువంటి పరిస్థితి లేదు. దీనికంతటి కారణం ముఖ్యంగా నరగ నగరపాలక సంస్థ కమిషనర్ గారు ఈరోజు అధికార పక్షానికి దాసోహంగా మారి కమిషన్లు దండుకునేటువంటి వ్యాపారం మొదలుపెట్టారు. వెంటనే కమిషనర్ని సస్పెండ్ చేయాలి, మేయర్ గారిని అరెస్ట్ చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
చేయాలి పరిపాలన చేతగాని ఎమ్మెల్యే.
డౌన్ డౌన్ అసమర్థ కమిషనర్, అసమర్థ కమిషనర్ సస్పెండ్ చేయాలి కమిషనర్ వెంటనే, సస్పెండ్ చేయాలి కమిషనర్ వెంటనే.
డౌన్ డౌన్ చెప్పాము, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి,
డౌన్ డౌన్ అసమర్థ commissioner, down down అసమర్థ commissioner, down down mayor, mayor.
down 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 down.